హాయ్, హలో, నమస్కారం అండి. How are you? I am Renuka. నేను ఈరోజు మీ పర్సన్ మీతోటి రీయూనియన్ కావాలని అనుకుంటున్నారంట, దాని గురించి చెప్పబోతూ ఉన్నాను. ముందుగా మీరు యూనివర్స్కి thank you చెప్పండి. Thank you universe, thank you, gratitude. ఓం నమ శివాయ. ఇది వైఫ్ అండ్ హస్బెండ్కి వర్తిస్తుంది, లవర్స్కి వర్తిస్తుంది, మన ఏదైనా సిచ్యువేషన్స్ గురించి కూడా వర్తిస్తుందండి. మనము ఏదైనా వర్క్ ప్లేసెస్లో ఉండే దాన్ని కూడా మనము రిలేటెడ్గా తీసుకోవచ్చు. ఇది మనం తీసుకునే సిచ్యువేషన్ బట్టి కూడా ఉంటుందండి. ఈ రీడింగు మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకుంటే జనరల్ రీడింగ్ లాగా స్వీకరించండి. నా ఛానల్ని ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ పర్సను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయిన మీ పర్సన్ అయితే మిమ్మల్ని చాలా గుర్తుకు చేసుకుంటూ ఉన్నారు. తనకి అక్కడ కలిగిన బ్యాడ్ సిచ్యువేషన్స్, థర్డ్ పర్సన్ పెట్టిన ఆ ప్రెషర్ వల్ల మీ పర్సన్ అయితే మిమ్మల్ని చాలా గుర్తుకు తెచ్చుకొని తన మనసులో మీ పైన పశ్చాత్తాపం అనేది పడుతూ ఉన్నాడండి. తను మీకు చేసిన అన్యాయానికి ఈ మొత్తము గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారు. తను మొత్తము తప్పు చేసేసి మిమ్మల్ని చేసినట్టుగా మీ పర్సన్ అయితే క్రియేట్ చేసి చూపెట్టి మిమ్మల్ని తను మిమ్మల్ని బాధించి ఈ చాలా చాలా బాధ పెట్టి మిమ్మల్ని అయితే చాలా బాధకు గురి చేసి మిమ్మల్ని బాధితులుగా మిగిలిచ్చి వెళ్ళిపోయారు. తన లైఫ్ తను చూసుకొని మీ లైఫ్ ఏమైపోతుంది, మీరేమైపోతారని మీ గురించి మీ పర్సన్ అయితే ఎలాంటి ఆలోచనలు అనేటివి చేయలేదు. తను మీ లైఫ్లో త చాలా గొడవలు అనేటివి సృష్టించాడు. థర్డ్ పర్సన్స్ని ఇన్వాల్వ్ చేసి చాలా రకాలుగా మీ పైన పెట్టాల్సిన ఎమోషనల్స్, టైమింగ్స్, మీకు పెట్టాల్సిన ఎఫర్ట్స్ తను థర్డ్ పర్సన్స్, తన ఫ్యామిలీ, తన కెరీరు, తన వర్క్ ప్లేసెస్ పైన పెట్టేసి మిమ్మల్ని అయితే చాలా బాధ పెట్టారు. అలాంటి వారు ఇప్పుడు తనకు థర్డ్ పర్సన్ దగ్గర బ్యాడ్ సిచ్యువేషన్స్ అనేటివి అది కలగగానే మీ పర్సన్ అయితే మిమ్మల్ని గుర్తుకు చేసుకుంటున్నారు. ఇప్పుడు మీ పర్సను మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మీ పైన మీ పర్సన్కి పాజిటివ్ ఫీలింగ్ ఉందండి. మీ పర్సన్ మిమ్మల్ని బ్యాడ్గా మ్యానిపులేట్ చేశాడు. అందుకు మీ పర్సన్ అయితే చాలా రిగ్రెట్ అనేది తన మనసులో పడుతూ ఉన్నాడండి. మీకైతే చాలా చాలా క్షమాపణలు చెప్పాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి.
మీ లైఫ్లో మిమ్మల్ని వదిలేసి తన లైఫ్ తను చూసుకొని మిమ్మల్ని ఒంటరిని చేసేసి మిమ్మల్ని మానసికంగా, శారీరకంగా మీ పర్సన్ అయితే చాలా ఇబ్బందులకు గురి చేశాడు. అందుకు మీ పర్సను ఇప్పుడు మీ గురించి మిమ్మల్ని ఒక తన మనసులో ఒక క్వీన్ లాగా అయితే అనుకుంటూ ఉన్నాడు. మీ పర్సన్కి ఇప్పుడు తనని ఎవరో కత్తులతోటి పొడిచినట్టుగా థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళగానే తను మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అటు ఇటుగా జగిలింగ్ అనేది చేస్తూ ఉన్నారండి. మీ పర్సన్ అయితే మీకు కప్ కప్స్ తోటి లవ్ ఆఫరు పట్టుకొని అయితే మళ్ళీ మీతోటి ప్యాచప్ కావడానికి మీ పర్సన్ అయితే తిరిగి మీ లైఫ్లోకి రాబోతున్నాడు. మీరు యూనివర్స్కి thank you చెప్పండి. మీ పర్సను మీ మీకు చేసిన దానికైతే చాలా చాలా బాధపడుతూ ఉన్నారండి. మనము ఏదిస్తే అదే మళ్ళీ మనకు తిరిగి వస్తుంది అని అంటారు కదా. మీ పర్సన్కి అయితే ఇప్పుడు బుద్ధి వచ్చిందండి. తను తిరిగి మీ లైఫ్లోకి రాబోతున్నారంట. మీ పర్సను చేసిన దానికి మీ పర్సన్ అయితే చాలా బాధపడుతున్నారండి. ఈ సిచ్యువేషన్ మొత్తం క్రియేట్ కావడానికి తనే కారణమని మీ పర్సన్ అయితే ఇప్పుడు ఫీల్ అవుతున్నారండి. తన ఫ్యామిలీ సపోర్టు కానీ, తన ఫ్రెండ్స్ సపోర్టు కానీ అందరివి తీసుకొని మీకు ఈ సిచ్యువేషన్ అనేది అయితే కల్పించారు. అలాంటి సిచ్యువేషను మీ పర్సన్కి థర్డ్ పర్సన్స్ కూడా కల్పించారు. సేమ్ మిమ్మల్ని ఎలాగైతే చేశారో మీ పర్సన్ కూడా అలాంటి సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేశాడు. తను ఇప్పుడు తనకి బుద్ధి వచ్చిందనేలాగా మీ పర్సన్ అయితే తన మనసులో అనుకుంటున్నాడండి. మీ పైన చాలా పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయి. మీ పర్సను మీ దగ్గరికి రావాలి అని చాలా ఎగ్జైట్మెంట్ తోటి తన మీతోటి ఒక హ్యాపీ ఫ్యామిలీని అయితే ఇమాజిన్ చేసుకుంటున్నాడు. తను మీతోటి సెలబ్రేషను చేసుకోవాలని కూడా ఊహించుకుంటున్నాడు తన డ్రీమ్స్లో. తన డ్రీమ్స్లో కూడా డైలీ మీరు కనబడడం, తను ఏ వర్క్ చేసినా తను మిమ్మల్ని తన తన పక్కనే ఉన్నట్టుగా మిమ్మల్ని ఊహించుకోవడం లాంటివైతే మీ పర్సన్ అయితే మిమ్మల్ని చేస్తూ ఉన్నాడండి. తనకి మీరు చాలా గుర్తొస్తున్నారంట. తను మీరు తనతోటి స్పెండ్ చేసిన మినిట్స్ కానీ, తను మీ మీరు తనతోటి మాట్లాడిన మాటల్ని కానీ మీ పర్సన్ అయితే చాలా గుర్తుకు చేసుకుంటున్నారంట. తనకి తను ఇప్పుడు ఎవరిని చూసినా కానీ మీలాగే అనిపిస్తున్నారంట.
తను ఎవ్రీ మినిట్ మిమ్మల్ని తలుచుకోవడం అనేది అయితే చేస్తున్నారంట. మీ పర్సన్ అయితే త్వరలో మీ లైఫ్లోకి అయితే రాబోతున్నాడండి. మీ పైన మీ పర్సన్కి మంచి ఫీలింగ్స్ అనేటివి ఉన్నాయి. మీరు యూనివర్స్కి thank you చెప్పండి. మనము ఏది ఇస్తే అదే తిరిగి వస్తుందని అయితే మీ పర్సన్ అయితే ఇప్పుడు భావిస్తున్నారండి. మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీ మీతోటి కొత్త జీవితాన్ని అయితే మీ పర్సన్ ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నాడు. తన కలల ప్రపంచంలో మీ పర్సన్ అయితే మిమ్మల్ని ఒక క్వీన్ లాగా అయితే మీ పర్సన్ మిమ్మల్ని ఊహించుకుంటున్నాడు. మీరు థర్డ్ పార్టీకి thank you చెప్పండి. ఎందుకంటే తన వల్ల మీ ఈ పర్సన్కి చాలా బుద్ధి వచ్చింది. అందుకు మీరు మీ వాల్యూ అనేది థర్డ్ పర్సన్స్ మీ పార్ట్నర్కి నేర్పించారు. అందుకు మీరు తనకి thank you చెప్పండి. మీరు కూడా పాజిటివ్ మెంటాలిటీ తోటి ఉండండి. మీ పర్సను తిరిగి మీ లైఫ్లోకి రాబోతున్నాడు. తను రాగానే మీరు తనతోటి గొడవలు గిట్లా పెట్టుకున్నారనుకోండి, మళ్ళీ పాత సిచ్యువేషన్స్ అనేటివి మీ లైఫ్లో కంటిన్యూషన్ అనేటివి అవుతాయి. కాబట్టి మీ పర్సన్ తోటి మీరు గొడవకి పడకండి. మీ పర్సన్ అయితే మీతోటి హ్యాపీ ఫ్యామిలీని ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నాడు. త్వరగా మీ లైఫ్లోకి రావాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. తను కల్పించిన ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది తనే రిమూవ్ చేయాలని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. తను త్వరలో మీతోటి మాట్లాడడానికి, మళ్ళీ మీ లైఫ్లోకి అడుగు పెట్టడానికి మీ పర్సన్ అయితే వచ్చేస్తున్నారు. మీ పర్సన్ అతి త్వరలో మీ లైఫ్లోకి రావాలని తను మనసులో అనుకుంటున్నాడు. ప్రాక్టికల్గా కూడా చేయాలని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. నా ఈ రీడింగు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, యూనివర్స్కి thank you చెప్పండి. Thank you universe, thank you gratitude, thank you divine. ఓం నమ శివాయ. ఈ రీడింగు మీరు ఎప్పుడు చూస్తారో అప్పటి నుండి ఈ రీడింగు అయితే మీకు వర్తిస్తుందండి.